లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ బలం పెరిగిందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణ ప్రజలు బీజేపీని కోరుకుంటున్నారని, ప్రతి ఎన్నికలో బీజేపీకి ఓటింగ్ శాతం పెరుగుతూ వస్తోందని తెలిపారు. తెలంగాణలో ఎనిమిది సీట్లు గెలిచామని, ఏడు సీట్లలో రెండో స్థానంలో ఉన్నామని చెప్పారు. ఎంపీ ఎన్నికలో బీఆర్ఎస్ పత్తా లేకుండా పోయిందని, చాలా చోట్ల బీఆర్ఎస్ కు డిపాజిట్లు రాలేదన్నారు. తెలంగాణలో భవిష్యత్ అంతా బీజేపీదే అని కిషన్ రెడ్డి అన్నారు.
బీజేపీ చరిత్రలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంయుక్తంగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఏ రోజు కూడా ఏ ఎన్నికల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున స్వతంత్రంగా పోటీ చేసి మేము సీట్లు గెలవలేదు. మొన్నటి శాసనసభ ఎన్నికల్లో తెలంగాణలో ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలిస్తే ఈ ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలవడము భారతీయ జనతా పార్టీ పట్ల, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పట్ల తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణకు అద్దం పడతా ఉంది. ఆరు నెలల క్రితము జరిగినటువంటి తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో దాదాపు పద్నాలుగు శాతం ఓట్లతో ఎనిమిది చోట్ల గెలిపించుకున్నటువంటి తెలంగాణ ప్రజలు సరిగ్గా ఈ ఐదు నెలల తర్వాత ఇప్పుడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఐదు శాతానికి పైగా ఓట్లతో ఎనిమిది పార్లమెంట్ సీట్లలో బీజేపీని భారతీయ జనతా పార్టీ ముప్పై ఐదు పాయింట్ జీరో ఎయిట్ పర్సెంట్ ఓట్లతో డెబ్బై ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు బీజేపీకి ప్రజలు ఓటేయడం జరిగింది. ఐదేళ్లలో అత్యధికమైనటువంటి శాతము భారతీయ జనతా పార్టీకి రెండు వేల పంతొమ్మిదితో పోల్చి చూసినప్పుడు కూడా ఓటింగ్ పర్సంటేజీ, సీట్ల పర్సంటేజీ పెరగడం జరిగింది. ఇదే సమయంలో పది సంవత్సరాల పాటు తెలంగాణ సెంటిమెంట్ మరొక దిక్కు బీఆర్ఎస్ ను కాదని భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం చూపడము, భారతీయ జనతా పార్టీని ఆదరించడము, భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడము ఈరోజు తెలంగాణలో ప్రారంభమైందని చెప్పి మాట్లాడుతా ఉన్నాం. ఎన్నికలు భారతీయ జనతా పార్టీ బలపడడానికి తెలంగాణలో ఒక ఆరంభం మాత్రమే. తెలంగాణలో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే అనేటువంటి విశ్వాసం ఈరోజు అన్ని వర్గాల ప్రజల్లో విద్యావంతులు, మేధావులు, కవులు, కళాకారులు కూడా వ్యక్తం చేస్తారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.